అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన కాదు, కమిషన్ల పాలన నడుస్తుంది అని మరోసారి రుజువైంది. కాంగ్రెస్ పార్టీ వచ్చిన 20 నెలల పొద్దులో 2 సార్లు కాంట్రాక్టర్ల బిల్లులు, పెండింగ్లో ఉన్న బిల్లులు విడుదల చేయాలి అని చెప్పేసి ఇది రెండోసారి అనుకుంటా నాకు తెలిసి. దేశంలో ఎక్కడా కూడా పెండింగ్లో ఉన్న బిల్లులు విడుదల చేయమని చెప్పేసి సెక్రటేరియట్ ముట్టడి చేసి సెక్రటేరియట్ ముందు ఆర్థిక శాఖ మంత్రి ఛాంబర్ ముంగట, ఒక ముఖ్యమంత్రి ఛాంబర్ ముంగట ధర్నా చేసిర్రంటే, మెరుపు ధర్నా చేసిర్రంటే కాంగ్రెస్ పాలన ఏ విధంగా కొనసాగుతుందనేది మనం అర్థం చేసుకోవచ్చు తెలంగాణ రాష్ట్రంలో. రైట్? కాంట్రాక్టర్లకు కమిషన్లు ఇస్తేనే, కాంట్రాక్టర్లకు కమిషన్లు వాళ్ళు ప్రభుత్వ పెద్దలకు ముట్ట చెప్తేనే సకాలంలో పెండింగ్ బిల్లులు క్లియర్ అవుతున్నాయట. లేకపోతే పెండింగ్ బిల్లులు క్లియర్ అయితే లేవట, ఎక్కడెక్కడ ఆగిపోతూ ఉన్నాయట. ఎవరైతే వాళ్ళు కమిషన్లు 20% 30% ముందుగానే ప్రభుత్వ పెద్దలకు అప్పచెప్తే ఆ బిల్లులు తొందర విడుదల అవుతున్నాయట. ఇక మిగతా చిన్న చితక కాంట్రాక్టర్లకు సంబంధించిన బిల్లులు ఏవైతే ఉంటాయో అవి పెండింగ్లో ఉన్నాయట. గతంలో చూసినాం మనము, కాంట్రాక్టర్లు కొంతమంది 30%, 20 నుంచి 30% కమిషన్లు ఇస్తే కానీ పెండింగ్ బిల్లులు క్లియర్ అయితలేవని చెప్పేసి భట్టి విక్రమార్క ఛాంబర్ ముంగట, అదే సచివాలయంలో భట్టి విక్రమార్క ఛాంబర్ ముంగట ధర్నాకు దిగిండ్రు, నిరసనకు దిగిండ్రు కాంట్రాక్టర్లు. కమిషన్ల పాలన నడుస్తుంది అని చెప్పేసి డైరెక్ట్ బాజాప్తా వాళ్ళు చెప్పిర్రు బయటికి, 20% కమిషన్లు ఇస్తే కానీ పెండింగ్ బిల్లులు విడుదల అయితలేవు అని చెప్పేసి. ఇలా అదే సచివాలయంలో Mana Ooru Mana Badi కాంట్రాక్టర్లు ఎవరైతే ఉంటారో ఆ కాంట్రాక్టర్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఛాంబర్ ముంగట నిరసనకు దిగిండ్రు. మెరుపు దాడిగా పోలీసులను పెట్టి అదుపు చేసే ప్రయత్నం చేసిండ్రు. కానీ కాంట్రాక్టర్లది కమిషన్లు ఎవరైతే ఇస్తారో వాళ్ళ కాలమే నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకు వాళ్ళ కాలమే నడుస్తుందని నేను అంటున్నా అంటే, మొన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి మీద కొన్ని వ్యాఖ్యలు చేసుడు జరిగింది. ఆ వ్యాఖ్యలు మనం విన్నాం. బిల్లులు వాళ్ళకే, పదవులు వాళ్ళకే, కాంట్రాక్ట్ బిల్లులు వాళ్ళకే, పదవులు వాళ్ళకే అని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు చేసిండు. ఆ వ్యాఖ్యలు చాలా దుమారం రేపినాయి సోషల్ మీడియా వేదికగా. అందుకు గాను రాజగోపాల్ రెడ్డి తీరు మార్చుకుంటలేడు, ఆయన మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలన్నా వేటేయాలన్నా అని ఆలోచన చేస్తుంది. తప్పును తప్పుగా చూడడం కంటే తప్పు సద్దుమణిగేటట్లు చేయడమే నా పని అని చెప్పేసి క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లురవి కూడా మాట్లాడు జరిగింది. ఎంపీ నాగర్ కర్నూలు ఎంపీ మల్లురవి కూడా మాట్లాడు జరిగింది. అయితే రాజగోపాల్ రెడ్డి ఆ వ్యాఖ్యలు చేసిండ్రు, కాంట్రాక్టర్లకు బిల్లులు ఇస్తలేరు, ఈడేమైనా పని చేయమంటే కాంట్రాక్టర్లు అందరూ బిల్లులు విడుదల చెప్పిండ్రి, తర్వాత పని చేపిస్తాము అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారని చెప్పేసి రేవంత్ రెడ్డిని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డైరెక్ట్ పేరు పెట్టి మరీ అన్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
రైట్? ఇట్లనే ఈ విధమైన విధానం కొనసాగితే తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఏముంటుంది? కాంట్రాక్టర్లకు బిల్లులు, పెండింగ్ బిల్లులు విడుదల కాకపోతే ఏడేసిన గొంగడి గానే ఉంటుంది. ఈ మధ్యాహ్న భోజనము పథకం కానీ లేకపోతే ఇంకా ఇంకా ఏవైనా ఈ పెండింగ్ బిల్లుల గురించి ఈ mana ooru mana badi కార్యక్రమాలతోని బళ్ళు బాగలేని వాటికి కొన్ని మరమ్మత్తు కార్యక్రమాలు చేసేది ఉంటే ఆ మరమ్మత్తు కార్యక్రమాలు చేసిండ్రు కాంట్రాక్టర్లు. వాళ్ళకు కనీసం పెండింగ్ బిల్లులు విడుదల చేసిన పాపాన పోలేదు రాష్ట్ర సర్కార్. అందుకనే ఇలా రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి చాంబర్ ముంగట mana ooru mana badi కాంట్రాక్టర్లు ఎవరైతే ఉంటారో మెరుపు ధర్నా చేసిండ్రు. రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చిందని చెప్పుకోవాలి. స్వయాన సచివాలయంలో ధర్నాలు స్టార్ట్ అయినాయి అంటే మార్పు మొదలైంది తెలంగాణ రాష్ట్రంలో. కాంట్రాక్టర్లకు పెండింగ్ బిల్లులు, చిన్న చితక కాంట్రాక్టర్లకు ఊళ్ళల్లో సీసీ రోడ్లు కానీ లేకపోతే ఇంకేవైనా చిన్న చిన్న పనులు ఏవైతే ఉంటాయో ఆ చిన్న చిన్న కాంట్రాక్టర్లకు పైసలు విడుదల చేస్తలేదట రాష్ట్ర సర్కార్. ఎందుకు చిన్న చిన్న వాళ్ళకు పైసలు విడుదల చేస్తలేదంటే వచ్చేదే చిన్న మొత్తం. ఆ చిన్న మొత్తంలో 20,000 లేకపోతే 2 లక్షలు వచ్చేది ఉందనుకో, అందులో ఎంతో 20% కమిషన్ వేసుకోర్రి, అలాగే ఎన్ని వస్తాయి? ఓ 20,000 వస్తాయి. అదే ఓ 20 లక్షల కాంట్రాక్టర్కు బిల్లులు వసూలు విడుదల చేసిండ్రు అనుకో, 20% 30% అనుకున్నారు అనుకో, ఎంత వస్తాయి వాళ్ళకు? 2-3 లక్షలు వస్తాయి ఈజీగా. కాబట్టి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే పెద్ద మొత్తంలో బడాబాబుల కాంట్రాక్టర్ల బిల్లులు విడుదల చేస్తాండ్రు. చిన్న చితక కాంట్రాక్టర్లు ఎవరైతే ఉంటారో మళ్ళీ వాళ్ళ బడాబాబుల కంటే చిన్న చితక కాంట్రాక్టర్లు చేసే పనులే ఎక్కువ. వాళ్ళు చేసే పనుల అభివృద్ధి ఎక్కడో మారుమూల ప్రాంతాలలో, లేకపోతే ఈ ఫోర్త్ సిటీ, ఫ్యూచర్ సిటీ అంటుర్రు కదా, అది అయ్యేది లేదు, పోయేది లేదు. అది ఫార్మాసిటీ కోసం సేకరించిన భూములల్లా ఇప్పుడు మనం ఫ్యూచర్ సిటీ కట్టడానికి లేదు, ఫోర్త్ సిటీ కట్టడానికి లేదని చెప్పేసి అధికారులు తేల్చి చెప్తురట. కానీ మన రేవంత్ రెడ్డి సార్ వినరు కదా, ఆయన పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అంటారు కదా. అందుకని ఆ ఫోర్త్ సిటీ ఫ్యూచర్ సిటీ కట్టిర్రనుకో, ఈ ఫార్మాసిటీ భూములు ఏవైతే ఉన్నాయో ఫార్మాసిటీ కట్టకపోతే హైకోర్టు ఆ భూములు రైతులకు తిరిగి వాపస్ ఇవ్వమని చెప్పింది. ఏ లేదు లేదు ఫోర్త్ సిటీ కాదు ఫార్మాసిటీ కడతామని చెప్పేసి హైకోర్టుకు చెప్పిరి. ఇక్కడనేమో ఫోర్త్ సిటీ ఫ్యూచర్ సిటీ కడతామని చెప్పేసి కలలు కనబట్టే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్. సరే అది వేరే విషయం. కానీ మొత్తం మీద పెద్ద మొత్తంలో కమిషన్లు చెల్లిస్తున్న కాంట్రాక్టర్లకు బిల్లులు విడుదల చేస్తున్నారు. 1200 కోట్లు ఒక్కొక్కసారి వాళ్ళ అనుబంధంగా కొనసాగేటోళ్లకు, వాళ్ళ దోస్తాన మెయింటైన్ చేసేటోళ్లకు, లేకపోతే ఇంకా అనుబంధ సంస్థలకు కొన్నిటికి 1200 కోట్లు, 6000 కోట్లు, 3000 కోట్లు టెండర్లు పిలుచుడు, అప్పజెప్పుడు. కానీ చిన్న చితక గ్రామాలలో కాంట్రాక్టులు పట్టుకొని గ్రామం మంచిగా ఉండాలి, గ్రామం అభివృద్ధి కావాలని చెప్పేసి ఏమీ ఆశించకుండా, కొంతమంది అట్లుండొచ్చు, కొంతమంది ఇట్లుండొచ్చు, కానీ ఏమీ ఆశించకుండా పనిచేసిన వాళ్ళకు మాత్రం బిల్లులు విడుదల చేస్తే లేదు రేవంత్ రెడ్డి సర్కార్. గందుకనే విసిగి వేజారిపోయిన కాంట్రాక్టర్లందరూ, mana ooru mana badi ఆ కాంట్రాక్టర్లందరూ ఎలా సచివాలయంలో రెండవ ఫ్లోర్ అనుకుంటా నాకు తెలిసి. ఆ సచివాలయంలో ముఖ్యమంత్రి చాంబర్ ముంగట, అంతకుముందు ఆర్థిక శాఖ చాంబర్ ముంగట ధర్నా చేసిర్రు. ఇవాళ కూడా మేబీ ఆల్మోస్ట్ అక్కడనే ధర్నా చేసిర్రు ముఖ్యమంత్రి చాంబర్ ముంగట అని అన్నారు. మొత్తం మీద మార్పు మొదలైంది. సచివాలయంలోకి పోయి మెరుపు ధర్నాలు చేసేంత మార్పు మొదలైంది. ఈ విధమైన విధానం కొనసాగితే మాత్రం ప్రజలు మీకు కర్రుగాల్చి వాత పెట్టడానికి సిద్ధంగా ఉంటారు. ఇవాళ దేశంలో ఎక్కడా ఇట్లాంటి దుస్థితి లేదు, ఇట్లాంటి పరిస్థితి లేదు అని చెప్పేసి ఈ అంశాన్ని ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేస్తూ మండిపడ్డారు మాజీ మంత్రి హరీష్ రావు. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.